Apna Kanoon RTI media.
ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించాలి. ప్రభుత్వ సలహాదారు ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి దిశానిర్దేశించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించి ప్రమాదాలు జరగకుండా నివారించుకోవాలని బోధన్ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య సలహాదారు పి సుదర్శన్ రెడ్డి సూచించారు. బుధవారం బోధన్ నిజామాబాద్ ప్రధాన రహదారిపై దూపల్లి గేట్ దగ్గర పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అరైవ్ అలైవ్ అవగాహన కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం కూడా ప్రయాణికుల ఇక్కట్లను గమనించి ప్రభుత్వ శాఖల ద్వారా పలు సూచనలు అందజేస్తుందని ఆయన అన్నారు. దూపల్లి క్రాసింగ్ దగ్గర బ్లాక్ స్పాట్ గా పోలీసులు గుర్తించారని, అందుకే ఇక్కడ R&B శాఖ అధికారులకు స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ద్విచక్ర వాహనాలు నడిపే వారందరూ కూడా హెల్మెట్లు ధరించాలని, రోడ్డుపై ప్రయాణించడం కంటే క్షేమంగా ఇంటికి చేరడం ముఖ్యమని ఎమ్మెల్యే వాహనదారులకు సూచించారు.
సాధించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఈ జనవరి
ప్రభుత్వం రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూస్తుందని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, మద్యం సేవించి వాహనాలు నడిపినచో ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. హెల్మెట్ లేని కొంతమందికి వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ చేశారు.
మరియు తాహిర్ బిన్ అహ్మద్ గారు, సంజయ్ గారు, మిగతా అందరికీ పెద్దలు.
బోధన్ ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోనూ రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. యాక్సిడెంట్లు తగ్గించడానికి ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రాం చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బోధన్ సిఐ విజయబాబు, ఎడపల్లి, బోధన్, రెంజల్ ఎస్ఐలు ముత్యాల రమ, మచ్చేందర్ రెడ్డి, రఘుపతి, బాలికల గురుకుల పాఠశాల విద్యార్థినులు పీఈటీ ప్రసూన, పలు గ్రామాల నుండి వచ్చిన యువకులకు ఇందులో పాల్గొన్నారు. గురుకుల విద్యార్థులతో హెల్మెట్ ధరించిన వారికి గులాబీలు అందించి వాహనదారులకు ప్రోత్సహించారు. ఇట్టి కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ధర్మపురి సంజయ్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతిరెడ్డి రాజురెడ్డి, పోచారం రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే రోడ్డు ప్రమాదంలో చనిపోవటానికి రీజన్స్ ఏంటి, దాని మీద కూడా అవగాహన చేయడానికి ఈరోజు సమీక్ష పెట్టాము. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్
సాధించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఈ జనవరి
మరియు తాహిర్ బిన్ అహ్మద్ గారు, సంజయ్ గారు, మిగతా అందరికీ పెద్దలు.
అబ్బా, ఇబ్బంది అయిపోతుంది.
ఏదైతే రోడ్డు ప్రమాదంలో చనిపోవటానికి రీజన్స్ ఏంటి, దాని మీద కూడా అవగాహన చేయటానికి ఈరోజు సమీక్ష పెట్టారు. కన్సర్న్ ట్రాన్స్పోర్ట్ మినిస్టరు, డీజీపీ గారు, మన పోలీసు వాళ్ళందరూ కలిసి. ఒక్కటి అడుగుతా ఉన్నాను, దయచేసి మీరు డ్రింక్ చేసి నడపొద్దు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పుడు ఇష్టంకి వచ్చినట్టు పోతే ఇదేమో హైవే, ఈ స్పీడ్లు వస్తాయి, ఇటువంటి పాటించాలి. మీరు కూడా ఒకటి స్పీడ్ బ్రేకర్ వేయించండి. నేను చెప్తాను వాళ్ళకు కూడా స్పీడ్ బ్రేకర్ వేయించండి. ఏ వాళ్ళకి చెప్పండి, వేసేద్దాం. ఈ విధంగా ఎక్కడైతే ఉన్నాయో చేస్తే ఎందుకు వేస్తా ఉన్నాం? అటు కుటుంబంను పోషించే వ్యక్తి ఏదైనా ఆ కుటుంబం అంతా ఇబ్బందులు పాలవుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి గారు మరి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. తప్పనిసరిగా మంచి ప్రోగ్రామే, కానీ వీటిని ఇట్లా వదిలేయద్దు. శ్రద్ధగా మన కొరకు చేస్తున్నా లేదా? ఎలిమెంట్ వంచగానే అయిపోదు. ఎలిమెంట్ ఓన్లీ శాంపుల్ గా మీరు ఎలిమెంట్ పెడితే కొన్ని కొన్ని దాంట్లకు ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది, సేవ్ కావటానికి అవకాశం ఉంది. కానీ వేరే కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అవన్నీ తొలగించడానికి మరి స్పీడ్ బ్రేకర్స్ కానీ ఇక్కడ నుంచి వస్తారు, ఈ షెడ్ అడ్డం వస్తుంది అంటున్నారు. మరి లయన్స్ క్లబ్లు వాళ్ళు అవసరమైతే షిఫ్ట్ చేసి నోటీస్ ఇచ్చేయండి, అటు పక్కన పెట్టిపోయండి. ఎటైనా కానీ డిస్టర్బ్ కాకుండా చేయాలని. అదేవిధంగా మీరు కూడా బాగా చదువుకోవాలి. మీకు మంచి షూస్ ఇస్తున్నాం. రేపు జూన్ నుంచా స్కూల్? మంచి షూజు, మంచి డ్రెస్సులు ఇవన్నీ బాగిద్దాం. చదువుకొని మంచి విద్యావంతులై ఉండాలి. ఎందుకంటే మనకు ఎన్ని ఆస్తులున్నా సరిపోవు. ఆ భగవంతుడు చిన్నోడు డబ్బులున్న వాడికి బ్రెయిన్ ఇచ్చిండు. ఈ బ్రెయినే అంటారు ఇది, దీంతోనేనా అన్ని చదువుడు. డబ్బులు లేని వాడికి కూడా ఇచ్చిండు. అదే ఆలోచించుకుంటూ చదవాలి. ఎస్, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఏంటికి నేను చదువుకుంటే ఆడికంటే ఎక్కువ మంచిగా చేయొచ్చు.
ఆ ఆలోచన రావాలి మీకు కూడా. తప్పే సిస్టమ్ కష్టం, ఇంకోటి భయపడతాడు వానితో మనకేం అది లేదు. వాడు తప్పు చేసిన శిక్షిస్తే ఇంకొకటి తప్పు చేయకుంటుంటాడు. బయట ముస్లిం కంట్రీస్లో ఏమున్నాయి? పనిష్మెంట్ సివియర్ ఉన్నాయి. మళ్ళీ వాడు తప్పులు చేయడు. అంతేనా బాబు? మీకే చెప్తున్నాం. అంటారు కదా పోయి ఊర్లలో. సరే, ఏదేమైనా మీకు అవగాహన చేసడానికి ఎలిమెంట్స్ కూడా వస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి పంపిస్తున్నారు, మీరు పోలీసు వాళ్ళు వస్తున్నారు.
గవర్నమెంట్ నుంచి వచ్చింది.
సరే, అన్ని గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి మీకు అవగాహన చేసుకోవటానికి. కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా పాటించాలని కోరుతా ఉన్నాం.